తెలుస్తూనే ఉన్నారు మనం కూడా. ప్రతిసారి మన తాతలు కానీ ముత్తాతలు కానీ లేదా ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ అన్నదమ్ముల కథ, ఎవరు వాళ్ళ అన్న ఎవరు వాళ్ళ తమ్ముడు తెలుసుకోలేని కాదు, తమ తమ ప్రాణాలు అర్పించారో అటువంటి గొప్ప వ్యక్తుల యొక్క పేరు మనం తెలుస్తూ ఉండాలి. మన పిల్లలకి తెలుసు చెప్పే విధంగా మనం అందరం వివేకానంద కావచ్చు, భగత్ సింగ్ కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, ఇటు ఆచార వ్యవహారాలు చెప్పే విధంగా వేష భూషణం అలంకరణ. అలంకరణ కేవలము బాహ్య సౌందర్యం కోసమే కాదు. చూడగానే కట్టు బొట్టు చూడగానే తెలియకుండానే ఒక మహిళను చూడగానే ఆ బొట్టు నమస్కారం చేయడం ఒక గొప్ప ఒక ఆలోచన కలుగుతుంది. అటువంటి గొప్ప ఒక అలంకారప్రాయమైన ఒక వేషభూషణం యొక్క సంప్రదాయం యొక్క గొప్ప సంస్కృతి. మరి మన భూషణం ఏ విధంగా ఉండాలి అనే ప్రయత్నం చేస్తుంది. అటువంటి సందర్భంలో మనమందరం కూడా ఈ తరంలో మనం ఉన్నాము. వాల్మీకి ఆవాసం యొక్క ప్రాంగణంలో మనం ఉన్నాము. సేవ అనేది మన ప్రకృతి నుంచి తీసుకున్నాం. మనం కూడా ప్రకృతి ఆధారంగా ఏం చేయొచ్చు? పరోపకారాయ వదంతి నర్జః, పరోపకారాయ జనంతి గావః, పరోపకారార్థమిదం శరీరం. చూడండి ఎంత విచిత్రమో. నదులు ప్రవహిస్తూ ఉంటుంది, ప్రవహిస్తాయండి అన్నమాట. కానీ ఆ నీళ్ళు నదులు తాగవు. ఎవరి కోసం ప్రవహించి? ఈ సమిష్టిలో 80 కోట్ల జీవరాశులు ఉంటే సేవ చేసే గుణం కేవలం ఒక మానవునికే ఇచ్చాడా భగవంతుడు. కాబట్టి చేతి ఆధారంగా అంటే దాని గుణానికి మనం ఉపయోగించాలి. కాబట్టి ఆ విధంగా మనం చేయాలి. వ్యవస్థ వ్యవస్థీకృతంగా ఉండాలంటే చాలా ముఖ్యమైనది భాష. భాష గురించి పెద్ద మళ్ళీ ప్రస్తుతం కనీసం మాట్లాడే వ్యవస్థ దొరకట్లేదు కూడా. కేవలం పరివారంతో పాటుగా ఉన్నారు మన కుటుంబంలో అనే విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. ఒక గొప్ప జీవన కథ ఇది. కుటుంబం చూస్తే ఒక ఇంటికి వెళ్తే వాళ్ళ యొక్క విధి విధానాలు, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని తెలియజెప్పే గొప్ప వ్యవస్థ పెట్టుకునే విధంగా మనము మన ఇంటిని ఏ విధంగా నిర్మాణం చేసుకుంటున్నాం. మంచి మంచి చిత్రపటాలు పెట్టడము, గొప్ప గొప్ప దేశభక్తుల యొక్క ఫోటోలు పెట్టడము, ఆ విధంగా పెట్టిన కారణంగా తన ఇంట్లో ఉన్న పిల్లలకి ఆ వ్యక్తుల ద్వారా మేము తయారు కావాలనే ఒక అవసరం ఉంటుంది. కుటుంబం యొక్క మంచి చెడులు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అందుకనే శ్లోకం చెప్పి ఒక 2 నిమిషాలు దేవా భాగవత పూర్వే సంజానానా ఉపాధించిన కారణంగానే కలిసి మాట్లాడుకున్న కారణంగానే కలిసి ఆ విధంగా మన దేశంలో ఉన్న మన యొక్క దేవతలు దేవుళ్ళు ఆ విధంగా కలిసి కౌటుంబిక జీవనము హిందుత్వానికి, భారతీయ జీవన విలువలకు ఆధారభూతమైన కుటుంబ వ్యవస్థను కాపాడుకునే బాధ్యత మన
పెట్టుకోవడం కాదు, స్వామివారి విగ్రహం తూర్పు సైడే ఉండాలి. మీరు ఎడు దిక్కు కూర్చుంటే అటు సైడే పెట్టకండి. స్వామివారి విగ్రహము తూర్పు లేదా ఉత్తరం సైడ్ ఉండాలి. అదరంగమామవో యస్య ఆపోజనీయసాచనః. ఆ మూడు సార్లు నీళ్ళు అల్లారు కదమ్మా, పంచామృతాలు తీసుకోండి. మిగిలితే మొత్తం పోసేయాలి. ఓం అదపరేశో హవై నారాయణ.
ఈరోజు సేవాభారతి చే నడపబడుతున్నటువంటి శ్రీ వాల్మీకి ఆవాసంలో సామూహిక సత్యనారాయణ వ్రతం జరుగుతున్న సంగతి మనందరికీ తెలుసు. ఈ సామూహిక సత్యనారాయణ వ్రతం వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ కుల, మత, వర్గ, వయోలింగ భేదాలన్నింటినీ మర్చిపోయి మనం అందరం కూడా భరతమాత సంతానము, అన్నదమ్ములము, అక్కా చెల్లెలము అనేటువంటి ఒక బంధు భావనతో మనము ఇక్కడ ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించి సామూహికంగా మనము సహపంక్తి భోజనం చేసి ఇక్కడ ఎలాంటి భేదభావం లేదు అనేటువంటి విషయాన్ని మరి ప్రస్ఫుటీకరించేందుకు కొరకు మనము ఈ సత్యనారాయణ వ్రత స్వామి వ్రతాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అంటే సత్యవ్రతం. సత్యవ్రతం అంటే ఇది మనము సత్యాన్ని ఆచరించడం వల్ల సత్యం వద ధర్మం చర అని అన్నారు మన పెద్దలు. కాబట్టి సత్యాన్ని ఆచరించడం వల్ల మనం మోక్షాన్ని పొందుతామనేటువంటిది మనకు సత్య హరిశ్చంద్రుని యొక్క మరి గాథ వలన మనకు షట్చక్రవర్తులు ఒకరైనటువంటి హరిశ్చంద్రుడు సత్యాన్ని ఆధారం చేసుకొని ఎన్ని కష్టాల పాలైనప్పటికీ కూడా సత్యం అనేటువంటిది మాట తప్పలేదు. అటువంటి వ్రతాన్ని మనం ఈరోజు సామూహికంగా మనం సేవాభారతి తరపున నడపబడుతున్నటువంటి మరి ఈ శ్రీ వాల్మీకి ఆవాసంలో మనం నిర్వహించుకుంటున్నాము. అయితే ఇక్కడ అన్ని ఈ సత్యనారాయణ కథల్లో మన అన్ని వర్ణాల వాళ్ళు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అన్ని వర్ణాల వాళ్ళు ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసి ఫలితాన్ని పొందినట్టుగా మనకు సత్యనారాయణ స్వామి వ్రతంలో మనకు స్పష్టంగా కనబడుతుంది. దాని అర్థం ఏంటంటే మనందరము సమానమే, మనందరూ కూడా ఈ సమాజం యొక్క మరి సమతుల్యాన్ని కొరకు అన్ని వర్ణాలు కూడా అవసరమే అనేటువంటి విషయాన్ని మరి చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః అని అన్నారు మన భగవద్గీతలో. అంటే ఈ నాలుగు వర్ణాలు కూడా గుణకర్మలచే నిర్ణయింపబడతాయి అని చెప్పి మనం చెప్పారు. మనం చేస్తున్నటువంటి పనుల ఆధారంగా మనకు వర్ణాశ్రమ ధర్మాలు ఆపాదింపబడతాయి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించి మన అందరి అన్ని వర్ణాల వాళ్ళు నిర్వహించేటువంటి ఈ సత్యనారాయణ స్వామి వ్రతం మన భేదభావాలు లేకుండా మనం అందరం కూడా ఒకే తల్లి బిడ్డలము అనేటువంటి హిందువులము బంధువులము అనేటువంటి భావన నిర్మాణం చేసేందుకు కొరకు సహపంక్తి భోజనం ద్వారా మనము ఇది సామూహిక సత్యనారాయణ వ్రతం ద్వారా మనం నిరూపిస్తున్నాం. ఒక చిన్న సంఘటన చెప్పి నేను ముగిస్తాను. అందరం మనము ఉడిపి, కర్ణాటకలో ఉన్న ఉడిపి క్షేత్రాన్ని చూసి ఉంటారు. కర్ణాటక ఆ ఉడిపి క్షేత్రంలో కనకదాసు అని ఒక మాలవాడు అక్కడ దేవునికి అనేక రకాలైనటువంటి శుశ్రూషలు సేవలు చేస్తూ ఆయన దేవునికి అక్కడ ఉడిపిలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడిని పొగుడుతూ మరి భజిస్తూ అనేక రకాలైనటువంటి పాటలు రాసి ఆయన మరి దేవునికి సేవలు చేస్తుండేటువంటి వాడు. అయితే కానీ ఆయన మాలవాడైనటువంటి కారణంగా అతనికి గుళ్ళోకి మరి రానియలేదు. గుళ్ళోకి రానియకపోయేసరికల్లా మరి వాళ్ళు అందరూ అన్నారు, నువ్వు కూడా మాతోనే వస్తే ఎట్లా, నువ్వు మాలవాడివి అని చెప్పానంటే ఆ కనకదాసు గుడి వెనక నుండి పోయి మొక్కడం మొదలుపెట్టాడు. అప్పుడు ఒక మహా అద్భుతం జరిగింది అక్కడ. శ్రీకృష్ణుడు సాక్షాత్తు కనకదాసు యొక్క భక్తిని మెచ్చి శ్రీకృష్ణుడు కనకదాసు దిక్కు తిరిగాడు. ఆ తూర్పున ఉండాల్సినటువంటి, తూర్పు దిక్కు చూడాల్సినటువంటి ఆ కృష్ణుడు పడమటి వైపు కనకదాసు వైపు చూశాడు. కాబట్టి ఇప్పటికి కూడా మీరు ఎవరైనా ఉడిపిని దర్శించుకున్నట్టయితే మనము పడమటి దిశ ఎక్కడైతే కనకదాసు శ్రీకృష్ణుని దర్శనం చేసుకున్నటువంటి ఆ హండి, హండి అంటే కిటికీ, ఆ కిటికీ ఉందో ఆ కిటికీ నుండి మనం దర్శనం చేసుకుంటాం. ఎవరం కూడా ఉడిపి లోపల తూర్పు నుండి ఎవరు దేవుణ్ణి దర్శనం చేసుకోరు. పడమటి ఉన్నటువంటి ఆ కిటికీ ద్వారానే దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. అంటే దీని ద్వారా మనకి ఏం తెలిసిందంటే భగవంతుడు ఏ వర్ణాన్ని ఆయన ఉపేక్షించేటువంటి సవాలే లేదు. కాబట్టి అందరూ కూడా ఆయన భక్తులే. ఎవరైతే అతన్ని ఫలం పుష్పం ఫలం తోయం ఏదైతే నీళ్లతోనో ఫలంతోనో పత్రంతోనో పుష్పాలతోనో పూజిస్తారో వాళ్ళ ఎడల ఆయనకు భక్తిభావం ఉంటుందే కానీ వర్ణాన్ని మాత్రం ఆయన చూడడు అనేటువంటి విషయాన్ని మనకు ఈ ఉడిపిలో ఉన్నటువంటి శ్రీకృష్ణ మందిరం ద్వారా మనకు స్పష్టంగా సమాజానికి తెలుస్తుంది. ఈ విషయాన్ని మనం అందరం గ్రహించి భగవంతుని యొక్క కృపకు మనం పాత్రులై తర్వాత ఇటువంటి భేదభావం లేకుండా మనం అందరం కూడా అన్నదమ్ములము, అక్కా చెల్లెలము అనేటువంటి ఒక బంధు భావనతో, హిందువులము బంధువులము అనేటువంటి భావనతో మరి సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహిస్తూ సామూహికంగా మనం సహపంక్తి భోజనం చేసి ఇటువంటి ఏదైతే భేదభావాలను సృష్టిస్తున్నారో వాటిని అన్ని పటాపంచలు చేసి మనం అందరం కూడా అన్నదమ్ములమని నిరూపించుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.